యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ ప్రకటించిన ఈక్విటీ రెగ్యులేషన్స్ రెండు వేల ఇరవై ఆరు ప్రస్తుతం దేశవ్యాప్తంగా పెనుచర్చకు దారితీశాయి. ఉన్నత విద్యాసంస్థల్లో దశాబ్దాలుగా వేధిస్తున్న కుల వివక్షను అంతం చేసేందుకు ఇది ఒక చారిత్రాత్మక పరిష్కారం అని కొందరు అంటుంటే, మరికొందరు ఇది కేవలం కాలయాపన వ్యూహం అని విమర్శిస్తున్నారు. ఈ వివాదానికి సంబంధించిన పూర్తి వివరాలు మరియు ప్రస్తుత స్థితిగతులు ఇక్కడ ఉన్నాయి. సుప్రీంకోర్టు జోక్యం. ఎందుకు స్టే విధించింది? రోహిత్ వేముల, పాయల్ తడ్వి మరణాల నేపథ్యంలో దాఖలైన పిటిషన్లను విచారించిన సుప్రీంకోర్టు క్యాంపస్లలో వివక్షను అరికట్టేందుకు గట్టి యంత్రాంగం ఉండాలని ఆదేశించింది. దీనికి అనుగుణంగానే జనవరి రెండు వేల ఇరవై ఆరులో యూజీసీ కొత్త నిబంధనలు తెచ్చింది. అయితే తాజాగా జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు సుప్రీంకోర్టు ఈ నిబంధనలపై తాత్కాలిక స్టే విధించింది. కారణం, ఈ నిబంధనల్లోని భాష అస్పష్టంగా ఉందని, దీనివల్ల సమాజంలో మరిన్ని చీలికలు వచ్చే ప్రమాదం ఉందని కోర్టు అభిప్రాయపడింది. జనరల్ కేటగిరీ విద్యార్థుల నుంచి నిరసనలు వ్యక్తమయ్యాయి. ఇది అందరికీ వర్తించేలా ఉండాలని కోర్టు సూచించింది. ప్రస్తుత స్థితి: నిపుణుల కమిటీ పునఃసమీక్ష చేసే వరకు పాత రెండు వేల పన్నెండు నిబంధనలే అమలులో ఉంటాయి. ఆందోళన కలిగిస్తున్న గణాంకాలు. గత ఐదేళ్లలో రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు ఉన్నత విద్యాసంస్థల నుంచి తప్పుకున్న విద్యార్థుల డేటా భయంకరమైన వాస్తవాలను బయటపెడుతోంది. మొత్తం డ్రాపౌట్స్ దాదాపు పదమూడు వేల ఆరు వందల ఇరవై ఆరు మంది విద్యార్థులు మధ్యలోనే చదువు ఆపేశారు. ప్రతిష్టాత్మక సంస్థల్లో ఐఐటీలు, ఐఐఎంలు మరియు సెంట్రల్ యూనివర్సిటీల్లోనే ఈ సంఖ్య ఎక్కువగా ఉండటం గమనార్హం. ఫీజుల భారం. ఢిల్లీ యూనివర్సిటీ, డీయూ వంటి సంస్థల్లో కేవలం ఆరు నెలల వ్యవధిలో పదిహేడు శాతం ఫీజులు పెరగడం పేద విద్యార్థులకు భారంగా మారింది. నిపుణులు సూచిస్తున్న పరిష్కారాలు. నిబంధనలు కేవలం కాగితాల మీద ఉంటే సరిపోదని, క్షేత్రస్థాయిలో మార్పు రావాలని మేధావులు కోరుతున్నారు. నూట పద్దెనిమిది శాతం వివక్ష పెరిగినా అడ్డుకోవడంలో న్యాయం ఉందా? నైతికంగా చూస్తే వివక్ష ఇంత దారుణంగా పెరిగినప్పుడు నిబంధనలను అడ్డుకోవడం ఖచ్చితంగా బాధాకరమైన విషయమే. కోర్టు వాదన. సుప్రీంకోర్టు ఈ నిబంధనలను పూర్తిగా రద్దు చేయలేదు. కేవలం స్టే, తాత్కాలిక నిలిపివేత ఇచ్చింది. కోర్టు ఉద్దేశం ఏమిటంటే ఈ చట్టం దుర్వినియోగం కాకుండా ఉండేలా మరింత పటిష్టమైన గైడ్లైన్స్ ఉండాలని. కానీ క్షేత్రస్థాయిలో విద్యార్థులు చనిపోతున్నప్పుడు లేదా చదువు మానేస్తున్నప్పుడు ఇటువంటి ఆలస్యం, justice delayed is justice denied, ఆలస్యమైన న్యాయం, న్యాయం నిరాకరించబడటమే కిందకు వస్తుందని మేధావులు భావిస్తున్నారు. రెండు, ప్రభుత్వం ఎందుకు సీరియస్ తీసుకోవడం లేదు? ప్రభుత్వం ఈ విషయంలో కొంత రక్షణ ధోరణి, డిఫెన్సివ్ మోడ్లో ఉన్నట్లు కనిపిస్తోంది. దీనికి కారణాలు: రాజకీయ సమతుల్యత. ఉన్నత విద్యాసంస్థల్లో ప్రొఫెసర్లు, మేనేజ్మెంట్ మరియు కీలక పదవుల్లో మెజారిటీ ఓసీల వారే ఉన్నారు. ఈ నిబంధనలను కఠినంగా అమలు చేస్తే వారి నుంచి వ్యతిరేకత వస్తుందని ప్రభుత్వం భయపడుతున్నట్లు విమర్శలు ఉన్నాయి. నిధులలో కోత. యూనివర్సిటీలకు ఇచ్చే నిధులను తగ్గించి వాటిని ప్రైవేటీకరణ వైపు నెడుతున్న తరుణంలో ప్రభుత్వానికి విద్యార్థుల హక్కుల కంటే సంస్థల నిర్వహణే ప్రాధాన్యతగా మారినట్లు కనిపిస్తోంది. మూడు, ఓట్ల రాజకీయాలు మరియు ఓసీ వర్గాల ఒత్తిడి. లో ఏ నిర్ణయమైనా ఓట్ల బ్యాంకు సమీకరణాలతో ముడిపడి ఉంటోంది. బీజేపీ ప్రభుత్వం బీజేపీకి ఒకవైపు ఓబీసీ ఓట్లు కీలకం, మరోవైపు వారి పునాది ఓటు బ్యాంకు అయిన ఓసీ వర్గాలను అసంతృప్తిపరచకూడదు. ఈ రెండు వర్గాల మధ్య సమతుల్యత దెబ్బతింటుందనే భయంతోనే ప్రభుత్వం కోర్టులో గట్టిగా వాదించడం లేదనే ఆరోపణలున్నాయి. అగ్రవర్ణాల ప్రభావం. బ్యూరోక్రసీలో అధికార యంత్రాంగం, ఉన్నత స్థానాల్లో ఉన్నవారు కూడా ఈ నిబంధనల పట్ల విముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. దీనివల్ల ఫైళ్లు ముందుకు కదలడం లేదు. నాలుగు, విశ్లేషణ. పరిష్కారమా, కాలయాపన వ్యూహమా? ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఇది కాలయాపన వ్యూహంలాగే కనిపిస్తోంది. కమిటీల పేరుతో జాప్యం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు కమిటీ వేయడమంటే ఆ సమస్యను పక్కదారి పట్టించడమే అని చరిత్ర చెబుతోంది. నిశ్శబ్ద మరణాలు. రోహిత్ వేముల నుండి నేటి వరకు విద్యార్థుల ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నా కేవలం గైడ్లైన్స్ మారుస్తూ కూర్చోవడం వల్ల వ్యవస్థలో మార్పు రాదు.
నూట పద్దెనిమిది శాతం వివక్ష పెరిగిందని యూజీసీ అంగీకరించడం అంటే మన యూనివర్సిటీలు విద్యాలయాలుగా కాకుండా విభజన కేంద్రాలుగా మారుతున్నాయని అర్థం. ఓట్ల రాజకీయాల కోసం విద్యార్థుల జీవితాలను పణంగా పెట్టడం దేశ భవిష్యత్తుకే ప్రమాదకరం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సుప్రీంకోర్టు స్టే ఎత్తివేసేలా చట్టపరమైన పోరాటం చేయాల్సి ఉంది.